Repu shukravaram shivaratrikante mundu vache అతి పవిత్రమైన రోజు. అంతేకాకుండా మన హిందూ సాంప్రదాయంలో ప్రతి ఒక్క ఆడవారు కూడా లక్ష్మీదేవి కటాక్షం కోసం పూజ చేసే ఒక పవిత్రమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ ప్రపంచంలో డబ్బు వద్దు అనుకునేవారు చాలా తక్కువ సంఖ్యలో ఉంటారు. కానీ ఇప్పుడున్న ప్రపంచం ప్రకారం ఆర్థిక స్థితిగతులు అనేవి చాలామందికి అనుకూలంగా ఉండవు. అంతేకాకుండా ఎంత సంపాదించినా కూడా రూపాయి మిగలదు. అంతేకాకుండా మనం ఎంత కష్టపడినా కూడా దానికి ప్రతిఫలం అనేది సరిగ్గా ఉండదు. అంతేకాకుండా ఇంట్లో గొడవలు, చికాకులు, అనారోగ్య సమస్యలు వంటి ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఇవన్నింటికీ కారణం లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనపైన లేకపోవడం వల్లే అని గ్రహించాలి. ఇది గ్రహించిన మన స్తోమతను బట్టి మన స్తోమతకు తగినట్టుగా మనకు అందుబాటులో ఉండే కొన్ని వస్తువులతో పరిహారాలు చేస్తూ ఉండాలి. అలా పరిహారాలు చేస్తూ ఉండడం వల్ల లక్ష్మీదేవిని మెప్పించి మన ఇంట్లోకి ఆహ్వానించడం అన్నమాట. అలా ఆహ్వానిస్తూ ఉండగా ఏదో ఒక రోజు అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలతో మీకు ఐశ్వర్య వృద్ధి జరుగుతుంది. మీ ఆర్థిక సమస్యలు దూరమైపోతాయి. మీ యొక్క అష్ట కష్టాలు, బాధలు అన్నీ కూడా దూరమైపోయి అన్నింటి నుండి విముక్తిని పొందగలుగుతారు. ఐశ్వర్యవంతులు అవుతారు. మీ కష్టానికి తగ్గ ఫలితం అయితే లభిస్తుంది. అంతేకాకుండా మీ యొక్క ఆర్థిక స్థితిగతులు చాలా మెరుగుపడతాయి. మీ ఆరోగ్య సమస్యలు కూడా తీరిపోతాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఆనందాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో జీవించగలుగుతారు. అయితే శుక్రవారం రోజున అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేసి చూడండి. అంతేకాకుండా శివరాత్రి కంటే ముందు వచ్చే రోజు ఈ రోజున ఖచ్చితంగా చాలా అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శివగడియలు అనేవి మొదలవుతూ ఉంటాయి. ఆ సమయంలో దేవతామూర్తులంతా కూడా ఆనందపడుతూ వరాలిస్తూ ఉంటారు. కాబట్టి శివరాత్రి కంటే ఒక రోజు ముందే మనం కూడా నియమనిష్టలతో ఉండాలి. శివరాత్రి కంటే ఒక రోజు ముందు అంటే శుక్రవారం రోజే తలంటు స్నానాన్ని ఆచరించాలి. అలా పూజలు చేస్తూ ఉండాలి. అమ్మవారిని కొలుస్తూ ఉండాలి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు పరమశివుని యొక్క అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతాము. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉన్నా కానీ, లేదంటే దుష్టశక్తులు ఏవైనా చెడుగాలులు ఇలాంటివి మనకు తెలియకుండా ఇంట్లో వచ్చి చేరినా కూడా మనకు అనేక రకాల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క పరిహారాన్ని చేయడం వల్ల అలాంటి చెడు గాలులు, చెడు దృష్టి, నరదృష్టి, నరఘోష వంటి ఎన్నో సమస్యలు కూడా దూరమైపోతాయి. ముఖ్యంగా శివరాత్రి కంటే ముందు రోజు కాబట్టి మీ ఇంట్లో ఉన్న చెడు నెగిటివ్ ఎనర్జీని ముందు తొలగించుకోండి. ఇలా తొలగించుకొని కనుక శివ పూజను, శివాభిషేకాన్ని, శివనామస్మరణాన్ని చేస్తూ ఉండండి. ఇంకా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మనకు ఎంతటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే శివరాత్రి రోజు మనం పూజలు, అభిషేకాలు, వ్రతాలు, నోములు, జాగారం, ఉపవాసం ఇలాంటివి చేయడం వల్ల ఎంతటి దుష్టశక్తి అయినా దూరం అయిపోతుంది. కానీ మనం అంతకుముందే దుష్టశక్తిని అంటే శుక్రవారం రోజు ఈ పరిహారంతో నెగిటివ్ ఎనర్జీని కానీ ఏదైనా దుష్టశక్తి కానీ ఉంటే దానిని బయటకి పంపించి పూజలు చేసుకుంటే ఇంకా రెట్టింపు ఫలితంతో అష్టైశ్వర్యాలను పొందగలుగుతాము. కాబట్టి శుక్రవారం రోజున ఈ యొక్క చిన్న పనిని నిమ్మకాయతో చేయండి. ఇక నిమ్మకాయ అంటే మన హిందూ ధర్మంలో చాలామందికి తెలుసు నిమ్మకాయ ఎంత పవిత్రమైనదో. మన హిందూ సనాతన ధర్మం నుండి కూడా నిమ్మకాయకి ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. నిమ్మకాయ అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. నిమ్మకాయలో విటమిన్ సి ఉంటుంది. విటమిన్ సి అనేది మన బాడీకి ఎంతగానో మేలు చేస్తుంది. అంతేకాకుండా మన అందాన్ని కూడా పెంచుతుంది. విటమిన్ సి ఎక్కువగా ఉండే ఈ యొక్క నిమ్మకాయ రసాన్ని తాగడం వల్ల రోజు ఆరోగ్యాన్ని పెంచుకున్న వాళ్ళం అవుతాము. అంతేకాకుండా అధిక బరువుతో బాధపడేవారు కూడా ప్రతిరోజు ఉదయాన్నే గోరువెచ్చని నీటిలో ఒక నిమ్మ చెక్కను పిండుకొని తాగితే గనక మీ యొక్క అనవసరమైన క్రొవ్వు అనేది కరిగిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా మీ యొక్క ముఖం పైన అందం కూడా వస్తుంది. ఇక మీ ముఖం అనేది నిగారిస్తూ వస్తుంది. ఇలా ఎన్నో ఆరోగ్యకరమైన పోషకాలను కలిగి ఉన్న విటమిన్ సితో కూడి ఉన్న ఈ నిమ్మకాయ ఆరోగ్యానికే కాకుండా ఐశ్వర్య వృద్ధికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ఐశ్వర్యాన్ని పెంచుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న దుష్టశక్తి, నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవచ్చు. ఆధ్యాత్మిక పరంగా కూడా నిమ్మకాయకు ఎంతో అద్భుతమైన ప్రాముఖ్యత కలిగి ఉంది. అయితే ఈ పరిహారం కోసమని ఈ పరిహారం ఏ సమయంలో చేసుకోవాలి అంటే శుక్రవారం రోజు సాయంకాలం 6 నుండి 7 మధ్యలో చేసుకోవాలి. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక ఇత్తడి లేదా రాగి ప్లేట్ని తీసుకోవాలి. అందులో ఒక నిమ్మకాయను పెట్టాలి. తర్వాత ఆ నిమ్మకాయ పైన ఒక దోసెడు రాళ్ళ ఉప్పుని వేయాలి. అలా వేసిన ప్లేటుని ఒక అంటే మీకు ఇష్టదైవం ఎవరైతే ఉంటారో వారి యొక్క పాదాల వద్ద పెట్టి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. అంటే అమ్మవారిని కొలుసుకోండి, అమ్మవారిని ఆహ్వానించండి. అమ్మ తల్లి ఐశ్వర్యం, అభివృద్ధి, ఆరోగ్యం, ఆనందం అన్నీ ప్రసాదించు తల్లి అని మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకున్న తర్వాత మన పూజ గదిలో దీపాన్ని వెలిగించి ధూపం వేసిన తర్వాత ఆ యొక్క ఇత్తడి ప్లేటు లేదా రాగి ప్లేటుని తీసుకొని వెళ్ళి మీ యొక్క వంటగదిలో స్టవ్కి ఎడమ వైపున పెట్టండి. ఒకటి ఇది పెట్టే ముందు మీ స్టవ్ చుట్టుపక్కల ఎలాంటి వస్తువులు కానీ చెత్త చెదారం కానీ లేకుండా చూసుకోవాలి. స్టవ్ని నీట్గా క్లీన్ చేసి స్టవ్ చుట్టూ కూడా నీట్గా శుభ్రం చేసి ఆ తర్వాత ఈ ప్లేట్ని పెట్టండి. తర్వాత రాత్రి పడుకునే ముందు అంట్లు ఏవైనా ఉంటే కూడా అన్నీ తోమేసి ఇల్లుని చక్కగా నీట్గా ఊడ్చేసి పడుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు ఎనర్జీని మొత్తం ఉప్పు మరియు నిమ్మకాయ లాగేస్తుంది. తర్వాత ధనాన్ని ఆకర్షిస్తుంది, లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుంది ఈ నిమ్మకాయ, రాళ్ళ ఉప్పు. అంతేకాకుండా ఈ శుక్రవారం రోజున ఒక నిమ్మకాయను తీసుకోండి. బాగా పండిన ఒక నిమ్మకాయని తీసుకొని మీ యొక్క ఎడమ చేతిలో పట్టుకొని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదులన్నీ కూడా తిరగండి. మళ్ళీ ఆ నిమ్మకాయను తీసుకొని వచ్చి మీ యొక్క సింహద్వారం వద్ద మీ ఎడమ చేతితో మీ సింహద్వారానికి దిష్టిని తీయండి. ఎడమ నుండి 3 సార్లు, కుడి నుండి 3 సార్లు తిప్పి దిష్టిని తీసిన తర్వాత ఆ నిమ్మకాయను సమానంగా కట్ చేయండి. తర్వాత ఒక నిమ్మకాయకు కుంకుమను అద్దండి, మరో నిమ్మకాయకి పసుపుని అద్దండి. అలా అద్దిన దానిని మీ గుమ్మానికి ఇరువైపులా కూడా పెట్టండి. అలా పెట్టి రాత్రంతా అలానే వదిలేసిన తర్వాత మరుసటి రోజు ఆ నిమ్మకాయలను ఊడ్చేసి మీ చెత్త డబ్బాలో వేసేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో నుండి పూర్తి నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోతుంది. దుష్ట శక్తి ఏదైనా ఉన్నా కూడా తప్పకుండా వెళ్ళిపోతుంది. ఎందుకంటే అంతటి శక్తి కలిగి ఉంది నిమ్మకాయ. శుక్రవారం రోజున ఇలాంటి చిన్న చిన్న పరిహారాలతో మీ ఇంట్లో ఉన్న చెడు శక్తిని తొలగించి లక్ష్మీదేవిని ఆహ్వానించండి. తర్వాత ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఆల్ ట్యాబ్ నొక్కండి.